మహాత్మా గాంధీ చూపిన శాంతియుత మార్గంలో నడుస్తూ యువత మంచి పౌరులుగా ఎదగాలని టీడీపీ రాష్ట్ర నాయకులు నిమ్మకాయల ఏడుకొండలు సూచించారు. మహాత్మా గాంధీ వర్ధంతిని పురస్కరించుకుని గురువారం టీడీపీ ఆధ్వర్యంలో గోదావరిఖని చౌరస్తాలోని గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఏడుకొండలు మాట్లాడుతూ మహాత్మా గాంధీ 1947లో మన దేశానికి శాంతియుత మార్గం ద్వారా స్వాతంత్ర్యం తీసుకొచ్చారని, అహింసా మార్గం, సత్యాగ్రహాలు ఆయుధాలుగా తెల్లవారిని ఎదిరించి దేశానికి స్వాతంత్ర్యం తెచ్చిన మహానీయుని బాటలో నేటి సమాజం నడుచుకోవాలని కోరారు.
రామగుండం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో గాంధీ చౌక్లో ఉన్నటువంటి మహాత్మా గాంధీకి ఘనంగా నివాళులర్పించడం, అదేవిధంగా వారికి పూలమాల వేసి వారిని ఘనంగా సత్కరించుకోవడం జరిగింది. ఈరోజు మహాత్మా గాంధీ వర్ధంతిని పురస్కరించుకొని అనేకమైన సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న ఈ యొక్క భారతదేశంని ఆయన ఎంతో శక్తితో వారు స్వతంత్రం తీసుకొచ్చినటువంటి మహానుభావుడు. అదేవిధంగా అహింస సత్యాగ్రహమే ఆయుధాలు చేసుకొని భారతదేశానికి ఒక ఎన్నుముక్కలాగా ముందుండి నడిపినటువంటి మహానుభావుడు. వారి ఆశయాలకు అనుగుణంగా మేమందరం కూడా ముందుకు సాగాలని, సాగుతామని కూడా తెలియపరుస్తా ఉన్నాం. మహాత్మా గాంధీ గారు మనకి అనేకమైన అనేకమైన విధానాలను మనకు సూచించి వారు ఒక చెంప కొడితే మరో చెంప చూపిస్తున్నటువంటి మహానుభావుడు. అదేవిధంగా ఆడవారు అర్ధరాత్రి తిరగాలనే ఆశతో వారి స్వతంత్రం తీసుకొచ్చారు. కానీ ఈ రోజు అర్ధరాత్రి ఆడవారు తిరగడమే కాదు, వారికి ఎటువంటి సౌకర్యాలు కూడా కల్పించడం లేదు. కనుక వారిని ప్రజలను అనేక రకాలుగా హింసిస్తున్నటువంటి మూర్ఖులను కూడా శిక్షించాలని చెప్పని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని మేము డిమాండ్ చేస్తూ కోరుకుంటా ఉన్నాం. ఈ రోజున ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆ ఇబ్బందులన్నీ కూడా ప్రభుత్వాలు తీర్చాలని చెప్పని మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ పక్షాన మేము తెలియజేస్తూ
ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మోదికంటి దామోదర్ రెడ్డి, చిటికిల రాజలింగం, గుండబోయిన ఓదేలు, పెగడపల్లి రాజనర్సు, కనకం పోచమల్లు, నారెడ్డి స్వరాజ్యం, చిట్యాల అశ్విని, మాటెట్టి లక్ష్మి, కెమెరా రాజబాబు, రామగిరి రాజేశ్వరి, సుందిల్ల స్వామి, కొండ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.